మా గిరిజన ప్రాంతంలో కుడుములు వండే విధానం సోలు పిండితో తయారీ. చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టంగా తినే కుడుములు. Hi friends, welcome to Araku Tribal channel. Friends, నేనైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటిని మీరు అయితే తిన్నారో లేదో నాకైతే తెలియదు. అలాగే ఎప్పుడైనా ఇటువంటి వంటకాలను మీరు చూసారా? మా గిరిజన సాంప్రదాయ ప్రకారం ఈ వంటకాలని ఈ విధంగా కూడా చేస్తారా? మా గిరిజన సాంప్రదాయ ప్రకారం ఈ వంటకాలు ఈ విధంగా కూడా చేస్తారా అనేది ఈ వీడియో రూపంలో అలాగే ఈ చిత్ర రూపంలో నేనైతే చూపించాలని మీ ముందుకు అయితే వచ్చాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ట్రైబల్కి సంబంధించిన వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మా అరకు ట్రైబల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆనాటి రోజు నుంచి ఈనాటి రోజు వరకు మా గిరిజన ప్రాంతంలో చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టంగా తినే ఈ కుడుములు అన్నమాట. ఫ్రెండ్స్, ఈ కుడుములు అనేవి ఒక రకమైన గిరిజన సంప్రదాయ వంటకాలు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది సాధారణంగా మేము పండుగల నాడు, వినాయక చవితి నాడు మా గిరిజన ప్రాంతంలో తయారు చేస్తాము. ఫ్రెండ్స్, ఈ కుడుములు అనేవి మేము ఆ బియ్యం పిండితో లేదా సోలు పిండితో మేము అయితే తయారు చేస్తాము. ఫ్రెండ్స్, ఒక రకమైన ఆవిరితో పాటు ఉడికించి మేము అయితే ఆ కుడుములు తయారు చేస్తాము. కానీ వాటి తయారీ చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో మేమైతే ఏ విధంగా ఆ కుడుములు తయారు చేస్తాము, అలాగే ఏ విధంగా వండుతాము అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో మేమైతే ఏ విధంగా ఆ కుడుములు తయారు చేస్తాము, అలాగే ఏ విధంగా వండుతాము అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. అది కూడా పత్రాల్లో పెట్టి ఏ విధంగా మేమైతే ఆ వంటకాలు చేస్తాము, అలాగే ఏ విధంగా మేమైతే ఉడికిస్తాము అనేది మీకైతే ఆ వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బెల్లం అయితే కోస్తున్నాము. అది కూడా మీకైతే చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బెల్లం అయితే కోస్తున్నాము.
ఫ్రెండ్స్, మేమైతే ఆ బెల్లం తక్కువ ఉందని మేమైతే పంచదార కూడా కలుపుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే రాగి పిండి అనమాట. మేమైతే ఈ రాగి పిండితో కుడుములు అయితే తయారు చేస్తాము. చూడండి, మేమైతే దాంతో పాటు ఆ బెల్లం నీళ్ళ దగ్గర అయితే పిండి అయితే మేము కలుపుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే బెల్లం నీళ్ళ దగ్గర అయితే పిండి కలుపుకున్నాము. అదే మేము సోల పిండి కలుపుకున్నాము అనమాట. ఫ్రెండ్స్, మాకైతే పిండి కొద్దిగా తక్కువైంది ఈ సోల పిండి. మా ప్రాంతంలో ఈ విధంగానే మేమైతే సోల పిండితో తయారు చేస్తాము. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ విధంగానే మేమైతే సోల పిండితో ఆ కుడుములు అలాగే సక్కులు కూడా తయారు చేసుకుంటాము. ఫ్రెండ్స్ చూడండి, మా ప్రాంతంలో ఈ మాదిరిగానే మేమైతే ఈ పిండిని కలుపుతాము. మా ప్రాంతంలో, మీ ప్రాంతంలో ఏ విధంగా కలుపుతారో మాకైతే తెలియదు. మేమైతే ఈ మాదిరిగానే ఈ పిండిని అయితే బాగా కలుపుతాం అన్నమాట. ఈ విధంగానే మేమైతే కలుపుకుంటాము. ఫ్రెండ్స్, మేమైతే ఆ కుడుములు తయారు చేయడానికి అనుకునేసి మేమైతే ఆ అడ్డాకులు కూడా తీసుకొని వచ్చాము. అవి కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మేము కలుపుకున్న పిండి అన్నమాట. దాంతో పాటు చూడండి, ఈ పక్కన అయితే అడ్డాకులు, ఈ అడ్డాకులు కూడా మేము ముందుగానే తీసుకొని వచ్చాము. వీటితో పాటు పసుపు ఆకులు అలాగే అరటి ఆకులతో కూడా చేయొచ్చు అన్నమాట ఈ కుడుములు. ఫ్రెండ్స్ చూడండి, ఈ అడ్డాకులు అయితే మేమైతే మధ్య నుంచే చింపుతాము ఈ విధంగా. ఈ విధంగా చింపిన తర్వాత అయితే మేమైతే బెల్లం అలాగే రాగి పిండిని తీసుకుని అయితే మేమైతే ఈ విధంగానే మేమైతే ఆ కుడుములు అయితే తయారు చేసుకుంటాము సొంతంగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగానే మేమైతే సొంతంగా ఆ కుడుములు అనేది తయారు చేసుకుంటాం అన్నమాట. ఫ్రెండ్స్, మేము మొత్తానికి అయితే కుడుములు అయితే రెడీ చేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఏ విధంగా ఈ కుడుములను అయితే ఉడకబెడతాము, అదే ఏ విధంగా మేమైతే కుడుములను అయితే వండుతాము అది కూడా మీరు చూడండి.
ఆ కుడుము అనేది లోపల అయితే వెళ్లకుండా ఉండడానికి మేమైతే ఇటువంటి పూలలు అయితే ఈ విధంగా పెట్టుకుంటాము. ఇలా ఎందుకు పెట్టుకుంటామంటే ఇలా పెట్టకపోతే కుడుము అనేది లోపల వెళ్ళిపోతుంది. అందుకనే మేమైతే ఈ విధంగానైతే పెట్టుకుంటాము పుల్లలు. చూడండి, మేము కూడా ఏ విధంగా పెట్టుకున్నాము. మా గిరిజన సంప్రదాయ ఆచార్య ప్రకారం అయితే మేమైతే ఈ విధంగానే ఎప్పుడు కూడా ఇదే విధంగా మేమైతే ఇటువంటి వంటకాలు చేస్తాము. మేమైతే ఈ విధంగా ఆ పుల్లలు పెట్టి అయితే పైన అయితే కుడుములు అయితే ఉంచుతాము. చూడండి, పుల్లలు పెట్టేసి మేమైతే పైన అయితే కుడుములు ఉంచుతున్నాము. ఈ విధంగా మా గిరిజన సంప్రదాయ ప్రకారం మేమైతే ఈ విధంగానే ఆ గిరిజన ప్రాంతంలో మా గిరిజనులు అయితే ఈ విధంగానే చేస్తారు. చూడండి, మేమైతే ఆ పాత్ర లోపల అయితే కుడుములు అయితే ఉంచుతున్నాము. ఈ మాదిరిగానే మేమైతే ఉంచేసి ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను ఏం చేస్తాం అనేది. ఫ్రెండ్స్, మేమైతే పాత్రలో కుడుములు పెట్టేసిన తర్వాత అయితే కొద్దిగా నీళ్లు కూడా కొద్దిగా ఇక్కడ పోస్తున్నాము. చూడండి, ఎందుకు ఇలా పోస్తామంటే ఈ కుడుములు అనేవి మాడిపోకుండా ఉండడానికి మేమైతే నీళ్లు కొద్దిగా ఇక్కడ మేము కలుపుకుంటున్నాము. ఫ్రెండ్స్, అలాగే నీళ్ళు పోసిన తర్వాత మేమైతే ఇక్కడ ఒక చిన్న మూత అనేది కప్పుకోవడము ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కుడుములను అయితే మ్యాక్సిమం ఒక గంట సేపు అయితే ఉడికించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మా గిరిజనులు వంటకాలకు సంబంధించిన పొయ్యి. ఈ పొయ్యి అయితే మట్టితో తయారు చేసింది. చూడండి, మేమైతే ఈ పొయ్యి పైన మేమైతే ఈ కుడుములను అయితే ఉడకబెడుతున్నాము. ఫ్రెండ్స్, ఉడకడానికి అయితే సమయం 2 గంటలు పట్టింది. ఇప్పుడైతే ఏ విధంగా ఉడికింది అనేది మనం చూద్దాం. మొత్తానికి ఉడికిపోయాయి. చూడండి, మంచి ఆవిరి కూడా వస్తుంది. మీకు దగ్గర పెట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే దించేద్దాము.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడైతే ఒక కుడుమును అయితే తిని చూద్దాం ఏ విధంగా ఉందో.
ఫ్రెండ్స్, నాకైతే ఇలా కుడుములు తింటుంటే ఆ పండుగలు గుర్తొస్తున్నాయి. చెప్పాలంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం మళ్ళీ తినాలనిపించింది, కానీ సరిపోలేదు. ఎందుకంటే మా వాళ్ళకు కూడా మేమైతే ఇవ్వడం జరిగింది.
ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టంగా తినే ఈ కుడుములు అన్నమాట. రండి, నేనైతే మా వాళ్ళని కూడా చూపిస్తాను ఎలా ఇష్టంగా తింటున్నారు. ఫ్రెండ్స్, మేమైతే మా వాళ్ళకైతే ఒక్కొక్కటి ఇస్తున్నాము. ఫ్రెండ్స్, మా వాళ్ళకు ఇలా ఇవ్వడం మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే మేము ఇటువంటి కుడుములు అయితే ఆ పండగ నాడే తయారు చేస్తాము. అలాగే మేము మా వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు తినడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. వీటిని అయితే మా గిరిజనులు అయితే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగానే తింటారు. ఫ్రెండ్స్, మరిన్ని గిరిజనకు సంబంధించిన వీడియోస్ మీరైతే చూడాలనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళతో షేర్ చేయండి. అలాగే మా అరకు ట్రైబల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ సపోర్ట్ అయితే చేయండి.